థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ అందరికీ ముందుగా అందరికీ నమస్కారం మీడియా మిత్రులకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండ్ బ్రహ్మాండ గారి పక్కన పెట్టుకొని బ్రహ్మాండం ఈవెంట్లో బ్రహ్మాండం సినిమా గురించి మాట్లాడేంత ధైర్యం అయితే నాకు లేదు వీళ్ళందరూ బాగానే మేనేజ్ చేశారు నేను కూడా కొంచెం మితే స్టైపే మిత భాషని ఎక్కువ మాట్లాడడం రాదు బట్ ట్రై చేస్తాను ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గారికి అండ్ రాహుల్ గారికి చాలా థ్యాంక్స్ అండి ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చారు మూవీలో అండ్ వాళ్ళు ముందు టైటిల్ చెప్పినప్పుడే నాకు అసలు ఒక వేరే లెవెల్ గూజ్వల్స్ వచ్చాయి బికాస్ ఇట్ హాస్ బిన్ హై టైమ్ బ్రహ్మాన్ గారి మూవీ టైటిల్తో ఒక సినిమా రావడం ఎందుకంటే మీ అందరికీ తెలుసు అ టెక్స్ట్ బుక్ ఆఫ్ కామెడీ గాడ్ ఆఫ్ కామెడీ సో ఆ టైటిల్తో సినిమా రావడం ఇంకా ఒక క్రింజ్ కోర్ట్లో చెప్పాలంటే అన్నం ఉడికిందో లేదో అనేది చిన్న మెతుకు చూస్తే తెలిసిపోతుంది అలాగే సినిమా ఎలా ఉందో అనేది టైటిల్ చూస్తే తెలిసిపోతుంది దట్స్ ఆల్ అంతే ఈ రికగ్నేషన్ నోటి చాలు మాకు ఇంకా ఈ సినిమా ఎలా ఉంటుందంటే మాకు అప్పుడప్పుడు బ్రహ్మాన్ గారు మా లాంటి కామెడియన్స్కి ఫోన్ చేసి ఎరా ఎక్కడా సార్ ఇక్కడ రామోజులో ఉన్నాను సార్ ఏ సినిమారా అదే పలానా సినిమా సార్ ఓకే ఎవరు డైరెక్టర్ ఎవరు ఏదో సరే ఏంటి క్యారెక్టర్ ఏంటి ఇదేదో ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను ఇవన్నీ నాకెందుకురా నేను అడిగింది ఎక్కడ అని దానికి మొత్తం మొత్తం పెయింట్ అంతా చెప్తాం నాకు ఇప్పుడు ఇంటికి రా రామొబల్ చేశారు వెళ్ళు అన్నాడు అలా అంత సరదాగా ఉన్న ఒక బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ ఎలా ఉంటుందో ఈ సినిమా సార్తో చేస్తే అలా ఉంటుంది మాకు అసలు ఎక్కడ కూడా ఒక సినిమా షూటింగ్కి వెళ్తున్నాము వెళ్ళి మేకప్ వేసుకుంటున్నాము డైలాగ్స్ ఇచ్చారు అలా కాదు జస్ట్ సరదాగా సార్తో షూట్ చేస్తూ హ్యాపీగా మంచి ఫుడ్ రాహుల్ గారు అసలు వేరే లెవెల్ చూసుకుంటారు యాక్టర్స్ అంటే ఇంకా షార్ట్ డివిజన్ అన్నీ మొత్తం నిఖిల్ గారు పర్ఫెక్ట్గా ఉంటారు సో ఆ టెన్షన్ లేదు సో బేసిక్గా మాకు జస్ట్ వెళ్ళి చెప్పింది చెప్పింది చేసుకోవాలి రుచెస్ అయిపోతుంది సో ఈ సినిమాలో కనుక నా కామెడీ నిజంగా మీకు అందరికి నచ్చినట్టయితే హోల్ గోస్ టు నిఖిల్ గారు అండ్ రాహుల్ గారు ఇంకా అసలు నేను ఏది కూడా తీసుకోలేను ఎందుకంటే ఎవ్రీథింగ్ వెరీ టైనీ ఇంప్రూవ్స్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళు ప్లాన్ చేసి చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు అండ్ వీలైనంత వీ ఆల్ ట్రైడ్ అవర్ బెస్ట్ నాకైతే దూకుడు నుంచి దూకుడికే నా గోల్స్ అన్నీ ఆల్మోస్ట్ డన్ ఇంకా అసలు ఇంతకంటే నేను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే పైన ఉన్న దేవుడు అరే ఇంకెన్ని కావాలరా నీకు లైఫ్లో అనేంత రేంజ్ సో అక్కడి నుంచి ఇంతవరకు ఐమ్ వెరీ హ్యాపీ అండి ఇండస్ట్రీ ఆస్ గివెన్ మీ మెనీ థింగ్స్ అందులో లైఫ్ లాంగ్ చెరిష్ ఐఏటి విచ్ ఐ కెన్ ఆల్వేస్ బీ ఇన్స్పైర్డ్ విత్ ఈస్ ఓన్లీ టూ పీపుల్ రాహుల్ రవీంద్రన్ ఒకటి అండ్ ఇంకోటి రాజా గౌతమ్ వీళ్ళిద్దరూ నాకు ది ఆల్వేస్ ఇన్స్పైర్ మీ టు బీ ఎ బెటర్ పర్సన్ అంటే ఒక మనిషి ఎలా ఉండాలి అంటే హౌ షుడ్ యూ బిహేవ్ అండ్ ఆఫ్ స్క్రీన్ అయినా సరే ఆన్ స్క్రీన్ అయినా సరే ఒక పర్సన్ నిజంగా ఎలా ఉండాలి అనేది జెన్యుగా నేను ఇన్స్పైర్ అయ్యేది రాహుల్ రవీంద్రన్ తోటి అండ్ రాజా గౌతమ్ తోటి ఎప్పటికైనా రాజా గౌతంలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనిషిని అవుతే ఈ జన్మకి చాలు అనుకునే పర్సన్ అండి జెన్యున్గా తెలిసి చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ బ్రో యూనివర్స్ పుల్ చేసింది నాకన్నది కదండి అలాగే ఆ పుల్ చేసినప్పుడు నేను కూడా లిఫ్ట్ చేసుకుని వచ్చానంతే ఆమెతో పాటు బ్యూటిఫుల్ జర్నీ అండ్ రియలీ గోట్ టు నో ఇల్ ఆట్ బెటర్ అండ్ యువర్ వెరీ బ్యూటిఫుల్ పర్సన్ అండి ఇన్ అవుట్ అండ్ అలాగే ఐశ్వర్య హోలక్కల్ గారు అంటే లాస్ట్ నేమ్ ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అప్పుడప్పుడు చూస్తుంటాను సో వెరీ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అండ్ ఫాంటాస్టిక్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అలాగే దివిజ గారు అలా సైలెంట్గా కనబడతారు కానీ అసలు డైలాగ్స్ ఇస్తే మాత్రం వేరే లెవెల్ సో ఎవ్రీవన్ అండి సూపర్బ్ అలాగే మన డిఓపి గారు అండ్ శాండీ గారు ఎవ్రీవన్ ఫెంటాస్టిక్ టీమ్ అండ్ రాహుల్ గారి మూవీ ఈ సినిమాతో ఆయన దాంట్లో జాయిన్ అయ్యాను అండ్ ఐ హోప్ దట్ ఈ రాహుల్ గారు ఈ జర్నీ కంటిన్యూ అయితే మా లాంటి కామెడియన్స్కి కొన్ని బ్యూటిఫుల్ సినిమాలో ఒక చిన్న పార్ట్ దొరుకుతుంది ఐమ్ రియలీ హోపింగ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ థ్యాంక్ యూ అలాగే లాస్ట్ అండ్ నాట్ ద లీస్ట్ లెజెండరీ బ్రహ్మాండం గారు బేసిక్ మీకు తెలియట్లేదు మీ వాల్యూ బేసిక్గా కమిడియన్స్కి ఏంటంటే సార్ మాకైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటివన్నీ మాకు జెన్యున్గా టెక్స్ట్ బుక్ అంటే బ్రహ్మాండ గారు మాకు పర్సనల్గా మేము పెద్ద చేసింది ఏం లేదు గారు సినిమాలు చూడడం ఓకే అలాంటి ఎక్స్ప్రెషన్ నువ్వు ఇలాంటి ఇచ్చుకుంటే సరిపోతుంది సో దానివల్ల ఆయన ఎంతోమందికి ఫుడ్ పెడుతున్నారు ఓ రకంగా నేను వెన్నెల సినిమాలో ఆయనతో చేశాను ఇప్పటికే ఆయన పక్కన ఉన్నారు ఇప్పటికీ ఐఎమ్ వెరీ లక్కీ అండి దట్ ఐ కెన్ సే దట్ నేను ఒక ఫోన్ తీసుకొని బ్రహ్మాన్ గారికి కాల్ చేసి మాట్లాడగలిగే రేంజ్లో ఉన్నానంటే అంతకనే జీవితానికి ఏం కావాలి చెప్పండి ఐఎమ్ వెరీ లక్కీ ఐ మ్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ ఫార్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ యువర్ జర్నీ ఐ లవ్ యూ సార్ ఐ లవ్ యూ సార్